పొద్దున్నే పనిలోకి రావడంతో కొడవలు పట్టుకుని బెండకాయలు కోస్తాకి చేలోకి వచ్చానండి. పనిలోకి రావడంతో అబ్బులు బెండ చెట్లు కాయలు ఉన్నాయి కోసుకురమ్మ, మళ్ళీ సాయంత్రానికి ముదిరిపోతాయి అని చెప్పి నన్ను పంపించారు. లేతగా ఉన్నాయి కాయలు, రైతులు ఇంటికి కట్టుకెళ్తారనమాట. మిరగాయలు గట్ట ఆరదిప్పాము. ఆరదిప్పి షెడ్ కాడికి వెళ్ళి ఇదిగోండి కొడవలు, కట్లు, తర్వాత పార పట్టుకొచ్చా. పార దేనికంటే ఇప్పుడు మిరగాయ కోస్తున్నారు కదా, ఆ కోసిన మిరగాయ తెచ్చి కళ్ళంలో పోయాలి. ఇదిగోండి మళ్ళీ మొన్న చెక్కాము, మళ్ళీ జాడు దుబ్బులు వచ్చేసినాయి చూసారా. ఈ జాడు దుబ్బులు గట్ట చెక్కేసేసి చెక్కాల. ఇలాగే ఈ జాడు దుబ్బులు మొత్తం చెక్కేసేసి జాడు వచ్చేసి 4 మోపులు కోసి కొట్టుకర్రలో వేసి అప్పుడు నేను ఆవుల్ని గేదెల్ని ఊడదీయాలి. ప్రస్తుతానికి నేను జాడు దుబ్బులు నరకాలి. మొత్తం చెక్కేసానండి. ఇప్పుడు టైం వచ్చేసి 8:15 అయింది. మాకు టీ వచ్చింది, టీ తాగడానికి వెళ్తున్నాను. టీ తాగిన తర్వాత అప్పుడు జాడు పోతా.
నేను మిరప తోటలో కాడ అయితే పీకుతున్నానండి. ఆవుల్ని గేదెలను ఊడదీసి ఏది జాడు కోసుకొచ్చి కొట్టుకర్రలు వేసిన తర్వాత ఆవుల్ని గేదెలను ఊడదీసి మొక్కజొన్న చేలు మేపి కట్టేసి మిరప తోటలో కాడైతే పీకుతున్నాను. అక్కడ కూలోళ్ళు మిరగాయలు కోస్తున్నారు, ఇంకెళ్ళలేదు. వీలుంటే చూపిస్తాను. నేను ఆ చివరికి వెళ్ళేప్పటికి అలా లేచిపోయి వెళ్ళిపోయారు అనుకోండి, ఇంకా చూపించడం కుదరదు. ఎందుకంటే ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అయిపోతుంది. 12:30కి కూలోళ్ళు వెళ్ళిపోతారు. పండు మిరకాయ కోస్తున్నారు. ఇంటి దగ్గర ఎవరూ లేరండి. నేను పనిలోకి వెళ్ళిపోయాను, సత్యవతి పనిలోకి వెళ్ళిపోయింది, పిల్లలు పొద్దున్న స్కూల్కి వెళ్ళిపోయారు. నేను చెప్పినట్టే చేసి పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. రంగులేసే కుర్రాళ్ళు రారేక, మనం టైల్స్ వేసేదాకా రారేక. సో ఇంటి దగ్గర ఎవరూ లేరు. ఇప్పుడు నేను వచ్చాను కదా, ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుంది. 2 గంటలకు నేను వచ్చాను, 4 గంటలకే పిల్లలు వస్తారు. రాత్రి 9 గంటలకి సత్యవతి వద్ది. పొలం నుంచి వచ్చాను, స్నానం చేశాను, అన్నం తిన్నాను. చెప్పాను కదా ఈ హాలు తర్వాత 2 బెడ్రూమ్లు కడగాలని చెప్పాను కదా టైల్స్ వేయడానికి. అన్నం తిన్న తర్వాత నేను ఈ సామాను మొత్తం తీసి బయటెట్టేసేసి మోటార్ వేసి శుభ్రంగా 2 గదులు హాలు కడిగేస్తాను. ఈ బయట పెడతాను, మళ్ళీ ఆ గదిలో పెట్టిన మళ్ళీ అడ్డేగా కడుగుతాయి.
రండి, ఇదిగో ఈ తేలికే పట్టుకోండి మీరు. ఇదిగో ఈ చిన్న చిన్న పట్టుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సామాన్లు లోపల పెడుతున్నా.
మా అమ్మ, మా అమ్మ.
మా అమ్మ పనిలోకి వెళ్ళింది, ఈరోజు పనులు రాలేదు.
అయిపోయింది పని, మళ్ళీ టైల్స్ వేయాలి. రే చిన్న చిన్న పట్టుకో, నేను ఇది 25 కేజీలు ఇది పట్టుకుంటాను. ఓ నాయన,
10 కేజీలు బరువు ఉంటుంది.
చాలా బరువు ఉంది ఇది. అబ్బాయి. పెట్టండి, ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి, ఇక్కడ పెట్టండి, సైడ్ అండి, పెట్టండి. నాకెత్తే ఇక్కడ తెచ్చా కూడా, ఇక్కడ ఇటు ఇక్కడ తెచ్చుకుని నా చేతికి ఇస్తున్నావా? రే చిన్న చిన్నదండి. పైన ఉన్న పౌడర్ మొత్తం కిందకి వెళ్ళిపోయేలాగా చాలా మటుకి తుడిచేసాను. రే కుదురు.
పులిహోర అన్నావు కదా యాస్మిని, యాస్మిని రే అది మొయ్యలేరు, అది వదిలేండి. పులిహోర అన్నావు కదా, ఈ సామాన్లు అన్నీ లోన పెట్టి బియ్యం అవన్నీ తెద్దాం కొట్టుకాడికి వెళ్ళి. ఆ? అది మొయ్యలేవు, అది మొయ్యలేవురా, అది వదిలే, అది మొయ్యలేవు, వదిలే. ఆదిత్య రే వెళ్ళరండి. ఇగో ఇద్దరు కలిసి తినండి, లోనికి వెళ్ళిపోండి, లోనికి వెళ్ళండి, వచ్చాక ఇస్తాను, లోనికి వెళ్ళండి. సత్యవతి ఇంకా పనిలో నుంచి రాలేదు కదండి, పిల్లలు పులిహోర చేయమని చెప్పారు, అదే లెమన్ రైస్. నేను కొట్టుకాడికి వెళ్ళి ఏమేమి తెచ్చానంటే ఇది వచ్చేసి, సరే దీని గురించి తర్వాత చెప్తాను. పాలు ఇవి వచ్చేసి సోనా మసూరి బియ్యం అర కేజీ, తర్వాత 10 రూపాయలు వేరుశనగ గుళ్ళు, పాలు 10 రూపాయలు పచ్చెనగపప్పు, తర్వాత పసుపు, ఇవన్నీ తెచ్చాను. పాలు దేనికంటే ఇప్పుడు వచ్చేసి లెమన్ రైస్ చేస్తాను కదా, రేపు పొద్దున్నే సత్యవతిని వంకాయ కూర వండమంటాను. వంకాయ కూరలోకి పచ్చెనగపప్పు వేద్దామని పచ్చెనగపప్పు తెచ్చాను. తర్వాత ఆదిత్య తినకూడదు కదా, ఆదిత్య వంకాయ కూర తినకూడదు, అందుకనే ఈ పాలు ఏం చేస్తానంటే తోడంటి పెరుగు చేస్తాను. రేపు పొద్దున్న ఆదిత్య క్యారేజీలోకి పెరుగు పెట్టి యాస్మినికి వంకాయ కూర వేస్తాము. నేను ఇవన్నీ తెచ్చేసాను కదా, ఇప్పుడు ఏం చేస్తానంటే సెంటర్లోకి వెళ్ళి నీళ్ళు తేవాలి. మంచినీళ్ళు ఒకటి అయిపోయింది. పొద్దున్నే సత్యవతి వంట చేసిందంటే ఈ నీళ్ళు అయిపోతాయి, ఎన్నో ఉండవు, ఎన్నో లేవు ఇవి. ఇప్పుడు వెళ్ళి టిన్ను పట్టుకుని వెళ్ళి సెంటర్లోకి వెళ్ళి నీళ్ళు తెచ్చి, నీళ్ళు తెచ్చిన తర్వాత అప్పుడు అన్నం గట్ట పొయ్యి మీద పెట్టి లెమన్ రైస్ చేస్తాను. ప్రస్తుతానికి నేను సెంటర్లోకి వెళ్తాను. ఆదిత్య నేను సెంటర్లోకి వెళ్ళి వస్తాను. తినరా ఈ గాంధీ శనగలు తినండి. సరే నడవండి, నడిచేయండి, గదిలోకి నడిచేయండి.
నాన్న నడిచండి కదా.
ప్రస్తుతానికైతే మా నాన్న ఇప్పుడు వాటర్ తాగడానికి వెళ్తున్నాడు.
నాన్న యా నోరు బొంగిరిపోయిందా? మరి అమ్మ వచ్చిందిరా పిల్లలు.
టిఫిన్ ఉంది తినండి.
తీసి
అక్క నువ్వు
ఇక్కడ కూర్చోండి, ఇలా కూర్చోండి, ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి రా. ఇక్కడ వాడేద్దరు కానీ సరిగ్గా కూర్చోేస్తుంది. ఇదిగో చేతులు కడుక్కో, అది చేసేద్దాం.
హాయ్ అండి, ఈరోజు అయితే మా అమ్మ ఇడ్లీ తెచ్చింది మా కోసం.
తిను.
సెంటర్లోకి వెళ్ళి.
సెంటర్లో కాదురా, పనుల నుంచి వస్తా. అక్క నువ్వు కింద కూర్చోండి, అలా కాదు కింద కూర్చోండి చెప్తాను. అయితే నువ్వు ఇటు కూర్చో, అది కాదు అలాగ ఎదురు బెదురు కూర్చోండి. ఇటు తిరగరా, అటు కాదు ఇటు. ఏ నువ్వు తినలేదు సత్యవతి అక్కడ. చేతులు కడుక్కురండి ఇద్దరు వెళ్ళి, ట్యాప్ కాడికి వెళ్ళి చేతులు కడుక్కురండి.
ట్యాప్ కుదిరేసి
కట్టండి. యాస్మిని ఓ మొక్క అమ్మకెట్టరా.
నాకు వద్దే తినండి.
ఏ ఇది పెద్ద మొక్క ఇరిసి అమ్మకెట్టు.
వద్దులే తినండి. చేతులు కడుక్కో.
కంగారి పిల్లలకే. ఏ బేగా చేతులు కడుక్కో, అన్నం పొంగొచ్చేసినట్టుంది, పొయ్యి మళ్ళీ ఆరిపోయిందా? సత్యవతి టీ దా దిగండి రా. అంతా తోడండి తాగి పెరుగడుకురా పక్కింటి వాళ్ళని. ఉడకలేదు అన్నం, ఇంకో మంట తగలాలి.
ఓయ్ ఇదిగో.
మజ్జిగలో మిరగాయలు బయటేసావా ఎండ? నేను చెప్పానుగా పొద్దున్న.
రేపు వేద్దాంలే. చేతులు కడుక్కో, మనం కడుక్కోలేదా?
కడుక్కోండి మరి అవన్నీ.
కడుక్కో అమ్మా, ఇంకా పని ఉంది ఇంకా.
చదువుతున్నా.
ఈ లోపు అవి కోస్తాం. ఏం చదువుతున్నా?
అయ్యో జిడ్డు బట్టలు గట్రా నానబెడతామని.
పెడిది కానీ ముందు అది చేసేయ్.
ఏంటి?
పిల్లలు నిన్నటి నుంచి అడుగుతున్నారు లెమన్ రైస్ చేయమని.
ఏంటి?
నేను ఈ లోపు వంకాయలు కోసుకొచ్చేస్తాను. ఆ? ఇందా, లేచిపో.
లోపలటే బుక్స్.
అదిగో నీ బ్యాగ్ కూడా తెచ్చేసి లోనట్టేసుకోమ్మా. అయిందా? ఇందా టీ తాగాకరా. ఆ పులిహోర కలిపేస్తే నాకు వీడియో అయిపోద్ది, తర్వాత పని తర్వాత చూసుకోవచ్చు. ఇప్పటికే 8 దాటిపోతుంది. వంకాయలు మట్టుకు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. టీ పోయినా అక్కలే. మరి బెల్లం టీ భలే ఉందిరా ఆదిత్య. తాగే కొద్దీ తాగాలనిపిస్తుంది. ఆగు, ఏం చేయకాకు, ఏం చేయకాకు.
నా కొడుకు. నా కొడుకు.
ఇందా, బాగుంది టీ. ఏ? జాగ్రత్త వదిలేస్తా. వెళ్ళండి. ఇగో శుభ్రంగా ఏరేసాను చూడు, ఇందులో ఏం లేవు ఇంకా.
తాలింపు కూడా వేసి.
వేసుకో. ఆగు సరే. నిమ్మకాయ రసం, తాలింపులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు,
కరివేపాకు.
కరివేపాకు ఇచ్చానా? అన్నీ వేసేసా.
అంటే ఎక్కువ బాగానే.
అంటే నిమ్మకాయ వచ్చింది.
వేసేలా కాడతా పలంగా లేతగానే ఉంది. కరివేపాకు అసలు ఉండట్లేదు బాబు. పనుల రోజులేమో మనకంటే ముందు లేచి కోసేస్తున్నారు.
Hi. Good night.
నిమ్మకాయ గుజ్జు.
సిమ్లో పెట్టు.
సిమ్లోనే ఉంది.
ఫ్యాన్ అయిపోయావా? ఫ్యాన్ ఫ్యాన్
Hi friends.
సలార్ని
కలిపే వచ్చింది ఆ సైడ్ కొండ.
అన్నం చూడు ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, ఎంత బాగా వచ్చిందో.
మూడు పక్కకి వెళ్ళిపోయింది, సొట్టడిపోయి.
కాలిపోతుంది.
అది కలిపి అన్నంతో పాటు కొద్దిగా చూపించి చెప్తాను. మొత్తం అంత ఒకేసారి కాదు. అది అలా జోరుగా ఉన్నది ఇప్పుడంతా ఇలా చూపించు, బాగా కలిపి. కలుపు అట్లా రాసి సర్లే కాక.